Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో వచ్చేసి మండే రోజు షూట్ చేసిన వీడియో అన్నమాట. పోయిన సండే షూట్ చేసిన వీడియో నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఇది మండే రోజు షూట్ చేసింది అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అయ్యింది. ఇంకా హౌస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి
తడి పెట్టేశాను. వంటగది కూడా క్లీన్ చేసేసి ఇంకా అంట్లన్నీ కూడా తోమి పెట్టేశానండి. ఇంకా స్టవ్ క్లీన్ చేసిన తర్వాత వరిపిండితో చిన్నగా ముగ్గు అయితే వేశాను. ఈరోజు ఇక్కడున్న వినాయకునికి ఉండ్రాళ్ళు అయితే ఈవినింగ్ నైవేద్యం కింద పంపిద్దాం కదా అనేసి ఇప్పుడు ఉండ్రాళ్ళు అయితే చేద్దామని వీడియో స్టార్ట్ చేశానండి. మొత్తం చూసారు కదా, అంట్లన్నీ క్లీన్ చేసేసాను. అలాగే ఆ స్టవ్ బండర్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి వచ్చి స్వామివారికి నైవేద్యం కింద ఉండ్రాళ్ళు అయితే చెయ్యాలండి. సో అందుకే ఇంకా ఉండ్రాళ్ళు చేసేటప్పుడు వీడియో షూట్ చేస్తాను కదా అన్నట్టుగా ఇంకా ముందుగానే వీడియో షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను.
నేను ఊళ్ళో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వినాయక చవితికి బిక్కవోలు వినాయకుడికి, అలాగే నెక్స్ట్ మా చుట్టుపక్కల వినాయకుడి టెంపుల్స్ ఉంటాయి కదా, అక్కడ వినాయకుడికి కూడా ఉండ్రాలు చేసి అయితే పంపించేదాన్నండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా వినాయక చవితికి ఇక్కడ ఉండే వినాయకుడి టెంపుల్స్కి ఎప్పుడు కూడా ఉండ్రాలు చేసి అయితే పంపలేదు. మా ఎదురుగా నిలిపిన వినాయకుడికి అయితే ఉండ్రాలు చేసి పంపిద్దాం అనుకున్నానండి. కానీ ఆ వినాయకుడిని అయితే త్రీ డేస్కి నిమజ్జనానికి తీసుకువెళ్ళిపోయారు కదా. సో ఇంకేం చేస్తాను, ఆ వినాయకుడికి ఇవ్వలేకపోయానే అనుకున్నాను. ఇంకా సండే రోజు మేము ఇక్కడ భోజనానికి వెళ్ళాం కదా వినాయకుడి టెంపుల్కి, అక్కడ వినాయకుడిని కూడా ఆ రోజు ఈవినింగ్ అయితే తీసేస్తాము, నిమజ్జనానికి అయితే తీసుకువెళ్ళిపోతామని చెప్పారు. సో ఇంకో వినాయకుడి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ అడిగితే నైన్ డేస్ వరకు ఉంచుతామని చెప్పారు. ఇంకా సర్లే ఈ వినాయకుడికైనా ఇద్దాము, ఏ దేవుడికి అదే అన్ని వినాయకుళ్ళే అనుకోండి, ఎక్కడిస్తే ఏంట్లే, ఎలాగ మనం ప్రతి సంవత్సరం కూడా ఉండ్రాళ్ళు అయితే ఇస్తాం కదా అన్నట్టుగా ఇంక ఇప్పుడు మండే రోజు అయితే ఉండ్రాలు చేస్తున్నానండి. అందుకే వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, ఇంకా ఒక గ్లాస్ అంటే ఒక గ్లాసుడే తీసుకున్నానండి నేను. ఎందుకంటే ఒక దాన్ని చేస్తాను. అప్పటికే టైం వచ్చేసి త్రీ థర్టీ అలా అయిపోయింది. ఒక పక్క అయితే వర్షం పడేలా గాలి వేస్తుంది. సో ఇంకా కరెంట్ అది పోతే ఇబ్బంది కదా అన్నట్టుగా నేను ఇంకైతే ఎక్కువ చేయటం లేదండి. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ గ్లాస్తో గ్లాసుడు వరిపిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి సోడా అంటాం కదా, సోడా కంటే కొంచెం ఎక్కువే ఉంటుందిలేండి. సో ఆ గ్లాస్తో గ్లాసుడు వరిపిండికి గ్లాసున్నరకి కొంచెం ఎక్కువగానే వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని అయితే స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలండి. ఇప్పుడు కూడా మనం వరిపిండి బాగా ఉడికితేనే ఉండ్రం అన్నది చాలా స్మూత్గా ఫాంజిస్లా అయితే వస్తాయి. ఈ పిండి ఉడికించుకుంటంలోనే ఉంటుంది. ఈ పిండి ఉడికేటప్పుడు కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ వేస్తే మనకి ఉండ్రం తినేటప్పుడు టేస్ట్గా కూడా ఉంటుంది అన్నమాట. ఊళ్ళో చేసినప్పుడు అయితే ఒక రెండు కేజీలు బెల్లం, ఒక రెండు కేజీలన్నర బెల్లం అలా అయితే చేయించేదాన్ని. ఇప్పుడు నేను ఒకదాన్నే కదా, ఇవి కూడా చేయడానికి ఎక్కువ టైం లేదు కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఇక్కడ స్టవ్ మీద పెట్టిన వాటర్లో చిటికుడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం వేసుకోవాలండి.
ఈ బెల్లం సాల్ట్ వేయటం వల్ల ఈ ఉండ్రాళ్ళు టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. మనం దేవుడికి నైవేద్యం కింద ఏది చేసినా కూడా అందులో నెయ్యి వాడతాం కదా, అది ఆవు నెయ్యే వాడాలండి. గేదె నెయ్యితో చేసిన నైవేద్యం ఏ దేవుళ్ళకి అంటే స్వామి అమ్మవార్లకి ఎవరికి కూడా నివేదించకూడదంట. సో అందుకే నేను ఎప్పుడు దేవుళ్ళకి చేసే నైవేద్యాలు ఆవు నెయ్యే యూస్ చేస్తాను. ఒక జీడిపప్పులు వేపినా, కిస్మిస్ వేపినా, ఏది వేపినా కూడా. సో చూసారు కదా, వర్షం చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇంతసేపు చాలా గాలి అయితే వేసింది. ఈ వంట కూడా తలుపులన్నీ క్లోజ్ చేసి చేయవలసి వస్తుంది, ఎందుకంటే గాలి వేయటం వల్ల స్టవ్ ఆరిపోతుంది గాలికి. సో ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా వరిపిండి తీసుకున్నాం కదా ఒక గ్లాసుడు, ఆ వరిపిండిని ఈ వాటర్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. సో కొంచెం కొంచెంగా వేసుకు కలుపుకోవాలండి. మొత్తం అంతా ఒకే చోట వేసేసినట్లయితే ఉండ కింద ఉండిపోయి పొడి పొడిలాడుతూ ఉండిపోద్ది, వరిపిండి కలవదు. వరిపిండి వేసిన తర్వాత స్టవ్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని గరిటతో బాగా ఇలా మదాయించుతూ కలపాలండి, ఎక్కడా కూడా ఉండకట్టకుండా. మొత్తం ఇలా కలపటం వల్ల ఏంటంటే ఉండ్రాళ్ళ పిండి అన్నది బాగా మగ్గి మనకి ఉండ్రాళ్ళు చేసేటప్పుడు ఫాంజుల్లా ఉంటాయండి. చాలామంది ఉండ్రాళ్ళు చేస్తారు, గట్టి రాయి బిడ్డలా అయితే ఉంటాయి. ఇవి మళ్ళీ మనం పాకంలో వేసి ఉడికిస్తాం కదా, అప్పుడు గట్టి పడిపోతాయి. ఈ పిండి మనం ఈ విధంగా మదాయించి కలిపినట్లయితేనే మనకి స్మూత్గా వస్తాయి. ఈ పిండి ఎంత అలా మదాయిస్తే అంత బాగుంటాయి ఉండ్రాళ్ళు అన్నవి. అత్తయ్యగారు అయితే ఇంకా కొంచెం లూజ్గానే చేస్తారు, ఎందుకంటే ఎక్కువ ఉండ్రాళ్ళు చేసేటప్పుడు ఇంకా మనం చేతులతో చేస్తే అవ్వదు, ఎంతమంది ఉన్నా కూడా టైం వేస్ట్ అన్నట్టుగా అత్తయ్య గారు జంతికలు పుడకుంటుంది కదండి, పెద్ద హోల్స్ ఉన్నది, అందులో వేసేసి జంతికలు పిండినట్టుగా పిండేస్తుంటారు, త్వరగా అయిపోతాయి అనేసి. ఇంతకుముందు అయితే చెప్పేదాన్ని కదా, రెండేసి కేజీలు రెండు కేజీలున్నర అలా బెల్లం పాకం బట్టి ఉండ్రాళ్ళు అయితే చేసి గుళ్ళకు పంచేదాన్ని అనేసి. సో అలాంటిదప్పుడైతే మేము ఒక నలుగురు ఐదుగురు ఉన్నప్పటికీ కూడా అత్తయ్యగారు ఎక్కువ జంతికలు పుడకతోటి వేడివేడిగా ఉన్నప్పుడు పిండేసేవారు. అవి కూడా బాగుంటాయండి. ఆరిది అంటారు కదా, దీన్ని కూడా ఆరిది అంటారులేండి. అవి కూడా అలా పొడవుగా చేసుకుంటారు చాలామంది. ఒక పీట మీద కొంచెం వరిపిండి వేసుకుని వాటిని ఇలా పాముల్లా చేసుకు ఆరిది అనేసి అలా కూడా చేస్తారు. అత్తయ్య గారు ఇంకా అలా ఉంటాయని అలా చేసేవారు. సో ఇక్కడ వచ్చేసి మీకు ఫస్ట్ కొలత గ్లాస్ చూపించాను కదా, అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం అయితే తీసుకోవాలండి. సో ఇక్కడ నేను బెల్లాన్ని అయితే కోరుతున్నాను. ఈ బెల్లం కూడా మనకి కుంది బెల్లం అయితేనే ఎక్కువ బాగుంటుంది. అది కూడా ఇలా ముక్కల కింద ఉంటాయి కదా, పావు కేజీ ఏదో నాలుగు పలకల కింద, అవి అయితే కొంచెం చక్కెర క్వాంటిటీ ఉన్నట్టుగా ఉంటాయి, అంటే చక్కెర చక్కెరగా వైట్గా ఉంటాయి. ఇలా జిగురు బెల్లం, నెక్స్ట్ ఇలా కలర్ ఉన్న బెల్లం తీసుకుంటేనే ఉండ్రాళ్ళు కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం మళ్ళీ పంచదార కూడా యాడ్ చేస్తాం కాబట్టి మరీ ఇంకా వైట్ కలర్లో కాకుండా మంచి కలర్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఒక గ్లాస్ అయితే బెల్లం తీసుకుంటున్నాను, అంటే గ్లాసున్నర బెల్లం వేయాలి. కానీ ఇది కలర్ బెల్లం, నెక్స్ట్ జిగురు బెల్లం కాబట్టి ఒక గ్లాస్ బెల్లం వేస్తున్నాను. హాఫ్ గ్లాసు పంచదార వేద్దాం కదా అనేసి ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. అలాగే ఇక్కడ చూసారు కదా, పిండి అయితే మనకి భలే కుక్ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసాను. ఇది చల్లారిలోపు ఇంకొక స్టవ్ మీద సగ్గుబియ్యం కూడా పెట్టేస్తున్నాను. సగ్గుబియ్యం సేమియా వేసుకుంటే ఉండ్రాళ్ళు టేస్ట్ బాగుంటుంది. ఇంక నేనైతే ఇంక సేమియా వేయటం లేదండి, సగ్గుబియ్యమే వేస్తున్నాను. ఇంక బెల్లం కూడా తురిమేసి పక్కన పెట్టేశాను కదా. ఇంకా ఆ సగ్గుబియ్యం ఉడికేలోపు ఇక్కడ మనం ఉండ్రాళ్ళు అయితే చేసుకోవాలి. సో ఇంక ఇక్కడ అదే చెప్తున్నానండి. కానీ ఇంకా ఇక్కడ డీజే సాంగ్స్ ఇవన్నీ ఉన్నాయి ఉండటం వలన ఇంకా వాయిస్ అయితే మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఈ ఉండ్రాలు చేయటం అన్నది ఇంకా టైం పడుద్దండి, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుద్ది. ఎందుకంటే ఒకదాన్నే ఉన్నాను కదా, ఇంక ఇక్కడ మనకి ఎవరో తెలీదు హెల్ప్ చేయడానికి కూడా. అందుకే నేను తక్కువ అయితే తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోలేదులేండి. ఒక గ్లాస్ అయితే నేను ఒక్కదాన్ని చేయగలను కదా అన్నట్టుగా. ఇంకా సగ్గుబియ్యం కూడా వచ్చేసి మరీ పెద్దవి కాదు, అలాగని మరీ చిన్న చిన్నవి అయితే తీసుకోలేదండి, మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. ఇవైతే మనకి ఉడికిన తర్వాత మంచి బాల్స్ బాల్స్ లాగా ఉండ్రాళ్ళ మధ్యలో కనిపిస్తూ ఉంటే బాగుంటాయి. మరీ పెద్దవి తీసుకున్న అంతగా బాగోవు. నేను ఈ గ్లాసు పిండి తీస్తున్నాను కాబట్టి ఒక రెండు మూడు గుప్పిళ్ళు అయితే వేద్దాం అన్నట్టుగా చెప్తున్నాను. మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు కదా.
ఇలా వాటర్ కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు అందులో సగ్గుబియ్యం వేసేసి బాగా కలిపేసుకుని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే మనకి ఉండ్రాలు చేసే టైంలో సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి కదా. ఇంకొక పక్క బెల్లం కూడా పాకం పట్టచ్చులేండి, కానీ మళ్ళీ మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉండాలి. ఇంకెందుకులే కూర్చుని ముందు ప్రశాంతంగా ఈ ఉండ్రాలు అయితే చేసేద్దాం అనేసి ఇంక ఉండ్రాలు అయితే స్టార్ట్ చేశాను. కొద్దిమంది వరిపిండి అత్తుకుంటారు చేతులకు అంటుకోకుండా, కొద్దిమంది వాటర్ అత్తుకుంటారు. నేనైతే వాటరే అత్తుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఉండ్రాలు అయితే చాలా సింపుల్గా అయితే పిండి మట్టుకి చాలా స్మూత్గా ఉంటేనే బాగుంటుందండి, మరి గట్టిగా మెతకలా చేసేసుకోకూడదు. సో ఇక్కడ చూసారు కదా, మనం ఆల్రెడీ ఇందులో ఆవు నెయ్యి కూడా వేయటం వల్ల మన చేతులకు అంతగా కూడా అత్తుకోదులేండి. ఇంక ఇలా వాటర్ తడి చేసుకు చేసుకోవటమే. వీటినే కొంచెం ఇలా పాముల్లాగా, పాము ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకుని ముక్క ముక్కలు కట్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు. అంటే మనకు త్వరగా అయిపోతాయి. కానీ ఇంకా మాకు ఉండ్రాళ్ళు అంటే ఈ విధంగానే చేయటం వల్ల ఇలాగే అలవాటండి. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఇంకా అత్తయ్య గారు అయితే ఆ జంతికల పుడకలో వేసేస్తారు, అవి కూడా చాలా సింపుల్గా అనిపిస్తాయి. ఊళ్ళో అయితే మా ఇంటి పక్క వాళ్ళు కింద వాళ్ళు వచ్చి కొంచెం హెల్ప్ చేసేవారు. ఇక్కడ మనకి ఎవరు ఉండరు కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం గారెలు వేస్తాం కదా దేవుడికి నైవేద్యం కింద, అవైతే ఒక రైట్ హ్యాండ్ తోటే వేయాలి, కుడి చేతితోటే వేయాలి, ఎడం చేయి అసలు యూజ్ చేయకూడదు అంటున్నారండి. కానీ మరి ఉండ్రాలు చేయాలంటే ఖచ్చితంగా మనకి రెండు హ్యాండ్స్ యూజ్ చేస్తేనే ఉండ్రాలు అనేవి చేయగలం కదా. కొద్దిమంది ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అయితే చెప్తున్నారండి. కొన్ని మనకి వినడానికి చేయడానికి వీలుగానే ఉంటాయి, కొన్ని కొన్ని వినడానికి బాగానే ఉంటాయి, అవి చేయడానికి అయితే అవ్వదు కదా. ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళే ఉన్నాయి, ఎడం చెయ్యి యూజ్ చేయకుండా ఎలా చేస్తామో చేయలేము కదా. మళ్ళీ దానికి ఒక పీట పెట్టి ఆ పీట మీదైనా పామి మళ్ళీ మనం ఎలా అయినా రెండో చెయ్యి యూజ్ చేయకుండా అవ్వవు. చూడండి ఎంత చిన్న చిన్న బాల్స్ అయితే చేశాను. ఇంకా మొత్తం అన్నీ అయ్యేంత వరకు వీడియో అయితే షూట్ చేయలేదులేండి.
అత్తయ్య గారు చెప్పారు వినాయకుడి చవితి రోజు గారెలు వచ్చేసి చిన్న వేసినా పర్లేదు, ఎడం చేతిలో అత్తుకుని అవి కుడి చేతిలో తీసుకు ఆయిల్లో వేయకూడదంట. మనం దేవుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు గారె ఒక హ్యాండ్ తోటి వెయ్యాలంట అని అయితే చెప్పారు. ఏంటోనండి యూట్యూబ్ వచ్చాక ఏవి నమ్మాలో ఏవి నమ్మకూడదో అనిపిస్తుంది. నిజంగా కొన్ని కొన్ని మంచి ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కరు చెప్పి వింటుంటే అవి అసలు నమ్మాలో నమ్మకూడదో కూడా తెలియటం లేదు. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి, అవి పక్కన పెట్టేశాను. అలాగే ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే వరిపిండి తీసుకున్నానో అదే గ్లాస్తో టూ గ్లాసెస్ అయితే వాటర్ తీసుకుంటున్నానండి. నార్మల్గా అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకుంటే సరిపోతుంది, కానీ నేను సగ్గుబియ్యం వేసాను కాబట్టి కొంచెం గట్టిగా అయిపోద్ది అన్నట్టుగా కొన్ని వాటర్ ఎక్కువే తీసుకున్నాను. సగ్గుబియ్యం వేయలేని వాళ్ళు అయితే కనుక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఇప్పుడు గ్లాసుడు బెల్లం అయితే వేసేసాను. అలాగే సగ్గుబియ్యం ఉన్నాయి కాబట్టి హాఫ్ గ్లాస్ కంటా కూడా కొంచెం పంచదార ఎక్కువే వేస్తున్నాను. నార్మల్గా అయితే హాఫ్ గ్లాస్ పంచదార వేస్తే సరిపోద్ది, లేకపోతే గ్లాసున్నర బెల్లం వేసుకున్నా సరిపోతుందండి. సగ్గుబియ్యం ఉండటం వల్ల పంచదార క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువ వేస్తున్నాను, కొంచెం చప్పగా ఉండకుండా ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి వడపోసేసుకోవచ్చు. బెల్లంలో అసలు ఎటువంటి వేస్టేజ్ లేదు కాబట్టి ఇంక నేను వడపోయటం లేదు. ఇప్పుడు ఇది బాగా వాటర్ మరిగేటప్పుడు ఇందులో ఉండ్రాళ్ళు అయితే వేసేసుకోవాలండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఉండ్రాళ్ళు హాఫ్ అంటే ఒక పది నిమిషాలు బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మనం వరిపిండి జల్లుకోవాలి. అలా వరిపిండి జల్లటం వల్ల ఆ గ్రేవీ అంటే గ్రేవీ అంటున్నాను, గ్రేవీ కాదు, ఆ పంచదార బెల్లం పాకం ఉంది కదా, అదైతే కొంచెం థిక్నెస్గా ఉండి క్రీమీ క్రీమీగా వస్తుంది. తినడానికి కూడా మనకి ఉండ్రాలతో పాటుగానే బాగుంటుంది. అలా అని మరీ ఎక్కువ వేసేసినట్లయితే పిట్టంలో అది గట్టిగా అయిపోయి బాగోదండి. సో ఇక్కడ చూసారు కదా, ఉండ్రాళ్ళు సగ్గుబియ్యం కూడా వేసేసి బెల్లం వేసి ఉండ్రాళ్ళు అన్నీ కూడా బాగా ఉడుకుతున్నాయి. మనకి ముందు పిండి ఉడకబెట్టాం కదా వరిపిండి, అది సమానమైన క్వాంటిటీలో ఉడికించినట్లయితే మనకి ఉండ్రాళ్ళు అనేవి విడిపోకుండా ఉంటాయండి. సో ఇక్కడ చూసారు కదా, నేను కొంచెంగా వరిపిండి అయితే జల్లాను. ఒక రెండు మూడు పొంగులు రానిచ్చి అప్పుడు వరిపిండి జల్లుకున్నట్లయితే అది తిక్కుగా క్రీమ్గా ఉంటుందండి. ఇలా వాటర్ వాటర్గా అయితే ఉండదు. సో మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఒక పక్క నేను టీ కూడా పెట్టుకున్నానండి. అప్పటికే టైం వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిపోతుంది. ఇంకా
టీ అయితే పెట్టేసుకున్నాను. ఒక పక్క టీ మరుగుతుంది, ఇవి కూడా ఉడకడానికి టైం పడుతుందండి. ఇక్కడ వాటర్ వాటర్గా ఉంది కదా, అదంతా కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఇలా మూత పెట్టుకు ఉడికించుకోవాలి. అవి ఉడకడానికి టైం పడుద్దండి. ఈ లోపు ఇంకా నేను టీ కూడా పెట్టాను కదా, టీ మరిగిపోయింది, వడపోసేసుకున్నాను. ఇంకా టీ తీసుకెళ్ళి కాసేపు కూర్చుని ప్రశాంతంగా టీ తాగుదాం కదా అనేసి అయితే టీ తీసుకువెళ్తున్నాను. ఒక పక్క గాలి వేసినప్పటికీ కూడా ఇంట్లోకి అయితే చాలా గుబులు వచ్చేస్తుందండి. ఈ వంటగది డోర్స్, బాల్కనీ డోర్స్ తీసున్నప్పటికీ కూడా అక్కడ గాలి ఉంది తప్ప ఇంకా మిగతా హాలు, బెడ్రూమ్ ఆ పక్కకైతే గాలే రావటం లేదు, విండోస్ అన్నీ క్లోజ్ చేసి ఉండటం వల్ల. ఇంకా టీ తాగేసిన తర్వాత ఒకసారి చూసానండి, ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడిపోయాయి. ఇంకా ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఇందులో యాలకుల పొడి కూడా వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను.
చూసారు కదా, ఇంకా యాలకుల పొడి వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనకి ఈ ఇలా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసాము, నెక్స్ట్ వరిపిండి కూడా జల్లాం కదా, చల్లారి కొలిది తిక్కుగా అవుతాయి. మరి పలచగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసిన నీళ్ళు నీళ్ళు కింద ఉంటాయి కదా, సో ఆ విధంగా స్టవ్ ఆఫ్ చేసి ఇంక మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేశాను. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేస్తాం కదా, వాటి గురించి అని కొంచెంగా ఆవు నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ కూడా ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత ఇంకా కిందకు కూడా వెళ్ళొచ్చానండి. అంటే మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్ అయితే ఇక్కడ వినాయకుడి గుడికి తీసుకువెళ్తారా లేకుంటే మా అబ్బాయి వచ్చిన తర్వాత నేనే వెళ్తాము అన్నట్టుగా తను ఒకసారి అడుగుదాం కదా అనేసి కిందకైతే వెళ్ళాను. తనైతే సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి వస్తానమ్మా, ఒక గిన్నెలో వేసి ఉంచండి అప్పుడు తీసుకెళ్తాను, పూజ అయితే ఎయిట్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ చేస్తారు అండ్ నేను అక్కడ ఇచ్చేసి వస్తాను బాక్స్. మనం తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కానీ లేకుంటే నైట్ నైన్ ఆ టైంకి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే తెప్పించేస్తానని అయితే చెప్పింది. సర్లే ఇంకా ఆవిడ తీసుకెళ్తానంది కదా, నేను వెళ్ళనవసరం లేదు, ఇంక ఇంట్లో పూజ చేసుకుందాము అనుకున్నాను. సో అక్కడ పంచడానికైతే నా దగ్గర బౌల్స్ లాంటివి ఏమీ లేవండి. నా దగ్గర ఈ పేపర్ ప్లేట్లు అలాగే స్పూన్స్ అయితే ఉన్నాయి. సర్లే ఇంకా వాటితో పాటు ఒక పదిహేనో ఎన్నో ఉన్నాయండి, లెక్కట్లేదు. ఆ పేపర్ ప్లేట్లు నెక్స్ట్ టిఫిన్ ప్లేట్లు ఉంటే అవి ఇచ్చేసి స్పూన్స్ అయితే ఇచ్చేసాను. ఫైనల్గా ఒక బాక్స్తో బాక్స్డ్ అయితే అక్కడ వినాయకుడికి పంపించడానికి తీసేసాను. ఇంకా కొంచెం అయితే ఉంచానండి. ఇంకా అక్కడి నుంచి ప్రసాదం తీసుకొచ్చినా తీసుకురాకపోయినా ఇంట్లో దేవుడికి కూడా కొంచెం ప్రసాదం పెడతాను కదా, అది మన ఇంట్లోకి తీసిన ఉండ్రాల్లో కలిపేసి కొంచెం వాచ్మెన్ వాళ్ళ ఆవిడికి ఒక కప్పు ఇచ్చాను. మా ఇంట్లో ఒక చిన్న కప్పు అయితే చెట్టుకున్నాను. నేను కరెక్ట్గా గ్లాస్తో చేశాను, కరెక్ట్గా సరిపోయాయండి. సో ఇక్కడ బుజ్జి వినాయకుడిని చూసారా వైట్ది, అది ఏంటన్నది రేపు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాం.